ഓ ചേത്രമാസ നിർമാണേ കാർത്തിക മാസ നിർമാണേ മൃത്യുനാശന

గ్రామంలో మనం ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆ రోజు గత ప్రభుత్వం ఆపేసిందో రోజు మంత్రి గారి చదువుతో ఆ తర్వాత మన తరా చంద్రబాబు నాయుడు గారు మెడికల్ అండ్ హెల్త్ మంత్రి గారు ఈ ఈరోజు కేవలం ప్రైమరీ హెల్త్ సెంటర్ మళ్ళీ స్టార్ట్ చేయడమే కాకుండా కన్స్ట్రక్షన్ దాన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ హెల్త్ సెంటర్ ని అప్గ్రేడ్ చేసి ముప్పై బెడ్ ముప్పై పడకల ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసి సిహెచ్సి సెంటర్ని ఈరోజు మనం శంకుస్థాపన చూసాము చాలా చాలా సంతోషంగా ఉంది మంత్రి గారు కలెక్టర్ గారు ఆర్టీఓ గారు అందరి మధ్యలో డెపిటీసీ గారు ఎంపీటీసీ గారు డాక్టర్ అందరి మధ్యలో గ్రామ పెద్దలు అందరి మధ్యలో ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మిత్రులారా ఇక్కడ రాసింది రెండు సంవత్సరం లోపల ఈ కార్యక్రమం ఈ ఆసుపత్రి బిల్డింగ్ కంప్లీట్ అవ్వాలండి ఆసుపత్రి బిల్డింగ్ గ్రామ ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ చూస్తేనే తెలుసు ఉంది మన మంత్రివర్యులు ఎంత ప్రజాదరణ కలిగి ఉన్నారు ఏ విధంగా ప్రజలందరూ కూడా అన్ని ఆదర అభిమానాలతో రిసీవ్ చేసుకుంటున్నారు అనేది ముఖ్యంగా నేను రాగానే ఈ గ్రామంలో ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి అని మన అధికారులతో చర్చిస్తే ఏడు వందల డెబ్బై ఎనిమిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి రెండు వేల ఐదు వందల జనాభా ఉంది అంటే చూస్తే ఒక మోస్తరు గ్రామమే ఇది కానీ ఎంతో ముందు చూపున్నటువంటి నాయకులు కావడం వల్ల చిన్న గ్రామానికి ఇప్పటికే పిహెచ్సి ఉంది దీన్ని కూడా ముప్పై కట్ పడకల సిహెస్సిగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆరు కోట్ల రూపాయల డబ్బుల్ని శాంక్షన్ చేయడమే కాకుండా ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్నటువంటి దీన్ని టేకప్ చేసుకొని ఈరోజు మీ అందరి మధ్య ఒక పండుగ వాతావరణంలో దానికి శంకుస్థాపన కూడా మనం చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాల్లో పారిశుధ్యం కానీ సాలిడ్ వేస్ట్ కావచ్చు డ్రైనేజీలో క్లీనింగ్ గురించి కావచ్చు దోమలు ప్రబలకుండా చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు సీసీ రోడ్లు కావచ్చు సీసీ డ్రైన్లు కావచ్చు వీటన్నింటి విషయంలో మనము ఎంతో వెనకబడి ఉన్నాం కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నాం క్రమంలోనే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు నెలలు కూడా గడవక ముందే ఎంతో వేగంగా స్పందించి ఈ రోజున గ్రామ పంచాయతీలకి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేయడమే కాకుండా మొత్తం అక్రాస్ ద స్టేట్ ఒకే రోజులో గ్రామ సభల్ని కండక్ట్ చేయడం కూడా నిజంగా ఇది కలిగి వినియరగినటువంటి గొప్ప కార్యక్రమం ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి అనే విలేజ్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చేస్తూ ఉన్నారు అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మధ్యులు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నమయ్య లో రైల్వే కోడూరు అనే మండలంలో మైసూరు వారి పల్లెలో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టి పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు పండుగ వాతావరణంలో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం మరి ఏదైతే పారిశుధ్యం అనేది వెనకేస్తే మనకి అనారోగ్య సమస్యలు అనేటివి వస్తాయనే విషయం మీ అందరికీ తెలుసు ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కూడా సాలిడ్ వేస్ట్ని పరిష్కారం చేసే విషయంలో మనం కాస్త వెనకజ్జులో ఉన్నట్టు అర్థమవుతూ ఉంది నేను వచ్చినప్పటి నుంచి కూడా సదరు డిపార్ట్మెంట్ని గట్టిగా రివ్యూ చేసుకుంటూ ఎస్డబ్ల్యూపీసీస్ని సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని కంప్లీట్గా ఫంక్షనింగ్ లోకి తీసుకొని రావాలని చెప్పి డిపిఓకి అందరికీ ఆదేశాలు ఇచ్చి ఇప్పుడు ఈ వారం మొత్తాన్ని కూడా పారిశుద్ధ్య వారోత్సవాలుగా మనం ప్రకటించుకొని ప్రతి గ్రామంలో కూడా కాలువలన్నీ క్లీన్ చేయాలి చెత్తా చెదారం అంతా తీసుకొని వెళ్ళి ఎస్డబ్ల్యూపీసీ సెంటర్ లో వెయ్యాలి అని చెప్పి ఆదేశించి చేపట్టడం జరిగింది కుటుంబ సభ్యులకు అధికార అధికారులందరికీ కూడా పేరు పేరున నా ఉదయం నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు ఆంధ్ర కేసరి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ మనం వారికి అర్పించి ఒక అద్భుతమైన కార్యక్రమం ఎందుకంటే ఈ తీర ప్రాంతం అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యవంతంగా ఉండాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం తెలిసి ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో విభజన జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో ఏదైతే ల్యాండ్ ఫెసిలిటీ ఉన్నటువంటి అద్భుతమైన హాస్పిటల్ అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఆ రోజు ముప్పై పడగల ఆసుపత్రిగా దీన్ని డిక్లేర్ చేయటం ఆ రోజు శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మారిపోయిన తర్వాత కూడా యాక్ అభివృద్ధి కార్యక్రమాలు ఆపడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం మరి ఈ రోజున ఈ రోజు శంకుస్థాపన అందరి చేతుల మీద చేయటం మరి కాంట్రాక్టర్ కూడా సంవత్సరం పాటు టైం లైన్ ఇవ్వటం తప్పకుండా కాంట్రాక్టర్ కూడా సంవత్సరంలో పూర్తి చేసి ఇక్కడ అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ తో మనకి బిల్డింగ్ ఇస్తాను వారికి తప్పకుండా చేసే విధంగా అధికారి అధికారులు కూడా పనిచేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకోండి ఎందుకంటే పేదలు ఉండే ప్రాంతాల్లో ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చెందిన చాలా ఆనందదాయకం దాన్ని త్వరగా పూర్తి చేసుకుని మేము అందరం కూడా దాన్ని సద్దుగా చేసుకోవాలని చెప్పేసి అలాగే స్టాఫ్ పాట అనేది పాలన ఉందని చెప్పారు మేడం తప్పకుండా నేనే మంత్రి గారితో మాట్లాడి దాన్ని కూడా క్లియర్ చేసి ఒక మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పేసి ఏదైతే కూటమి ముందుకెళ్తా ఉందో ఏదైతే టిడిపి జనసేన బిజెపి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం అనేది అభివృద్ధి వైపు వడి వెళ్తా ఉంది దాంట్లో భాగంగానే ఈ యొక్క గ్రామ సభలు వారన్నిటి కూడా స్వర్ణ గ్రామ పంచాయతీ అని చెప్పేసి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీల్లో కూడా ఒక ఇంటరాక్టివ్ మోడ్ లో అంటే వచ్చి అధికారి అధికారులు ఇక్కడికి వచ్చి గ్రామంలో ఉన్న ప్రజలతో మమేకమై అక్కడ సర్పంచ్ కి ఎంపీసీ గారికి కూడా ఏసరాల్లో వాళ్ళు కోల్పోయిన ఆత్మ గౌరవాన్ని మళ్ళా గౌరవం కల్పించే విధంగా చర్చించి ప్రతి గ్రామంలో క్షేత్ర స్థాయిలో కూడా అభివృద్ధి చూపించాలని లక్ష్యంతో ఎందుకంటే అయన్ని కూడా పరిష్కరించే దిశగా ఏ అయితే అధికారి లెవెల్లో కూడా పరిష్కరించి ఏదైనా ఫైనాన్షియల్ కన్సైన్స్ ఉంటే మా దృష్టి తీసుకొచ్చి ఎందుకంటే ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ ఇది ఒక ప్రోగక్టివ్ ముఖ్యమంత్రి ఉన్నారు అలాగే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ఒక మానవ స్పందినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేద్దాం ఉంది కాబట్టి మీ అందరూ అందరం కలిసినట్టుగా ఈ గ్రామ అభివృద్ధి కోసం తప్పకుండా కృషి చేద్దాం మీకున్న సమస్యలన్నీ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి ఎలా జరిగింది ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిది కానీ ఇరవై నాలుగు కానీ ఎప్పుడు ఆలోచించినా కూడా అనందనే మంచి మీరు కాదు తప్పకుండా మీ అందరూ కూడా మాకు కూడా సహకరించండి మనం అందులో పాజిటివ్ మూడ్ లో చర్చించుకుందాం అన్న యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ